Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 26వ తేదీ 9వ నెల 24వ వత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, ఆ పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గణపరచుటకు ఆ ప్రభు వారు దయచేసిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ యొక్క అనుదిన ఆహారంలో అనుదినము జీవాహారాన్ని భుజిస్తూ క్రీస్తులో బలపడుతూ ఈ లోకంలో విశ్వాస యాత్రలో ప్రయాణిస్తున్న అనుదిన ఆహార విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామం పేరిట వందనములు చెల్లిస్తూ ఉన్నాను. మంచిది, మీరు చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. చాలామంది సబ్స్క్రైబ్ చేశారు, చాలామంది ఇతరులకు ఈ యొక్క అందిన ఆహారాన్ని పరిచయం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క చిన్ని సేవలో నాతో పాలిభాగస్తులు అవుతున్న మీ అందరికీ ప్రభునామం పేరిట వందనాలు. ఇంకా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు, ఇతరులకు ఈ సందేశాన్ని షేర్ చేయడం లేదు. అది దానివల్ల మీ సొమ్మేం పోదు, ఇంకా మీకు ఆశీర్వాదం వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దైవాశీర్వాదములలో పాలు పంపులు పొందండి. ఈ దేవుని వాక్యాన్ని ఇంకొకరికి పరిచయం చేయడం అంటే దేవుని ఆశీర్వాదాలను పొందినట్లే. ఆత్మ అక్కడ తృప్తిపరచబడితే చాలు. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత కొన్ని దినాలుగా మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. యాకోబు గారి ప్రార్థన దగ్గరికి వచ్చాం మనం. అవ్వ ఆదాముల సహవాస ప్రార్థన దగ్గర నుండి యాకోబు గారి ప్రార్థన నిజంగా పెనుగులాట ప్రార్థన ఈ దినం. ఆదికాండము 32వ అధ్యాయము 22వ వచనము నుండి ఆఖరి వరకు 32 వరకు ఈ యొక్క సందర్భం ఉంది. ఆదికాండము 32వ అధ్యాయము 22వ వచనము నుండి. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయెను. ప్రియులారా, అక్కడ యబ్బోకు రేవు దాటే అనుభవం అది ఒక ఆత్మీయ అనుభవం ఉంది. కానీ ఈ దినము మనకు సందర్భం కాదు కాబట్టి దాన్ని నేను వదిలేస్తున్నాను. ప్రభు చిత్తమైతే మరి ఒకసారి ఇప్పుడు యొర్దాను నది దాటే అనుభవం, ఎర్రసంద్రము దాటే అనుభవం, యబ్బోకు రేవు దాటే అనుభవం, ఒక్కొక్క ఆత్మీయ సత్యాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు బయలుపరుస్తాడు. యబ్బోకు రేవు దాటిపోయాను. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసాను. ఒక్కడిగా మిగిలిపోయాడండి, ఒక్కడిగా మిగిలిపోయాడు. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. అది బాగా గుర్తుపెట్టుకోండి. దేవుని దగ్గర నువ్వు నిజమైన ఆశీర్వాదం పొందాలంటే నువ్వు ఒక్కడిగా మిగిలిపోవాలి. నీ బాదర బందీలన్నీ పక్కన పడేయాలి. యాకోబు ఒక్కడుగా మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలవకుండుట చూసి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడు వసిలెను గనుక ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా నిన్ను పోనీయననెను. అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకు ఆయన, నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితేవని చెప్పి అక్కడ అతను ఆశీర్వదించెను. ప్రియులారా, నిజంగా యాకోబు ఇజ్రాయేలుగా మారడం అనేది ఎంత గొప్ప ఆశీర్వాదం అండి దేవుని దగ్గర పొందాడు యాకోబు గారు. అంత ఈజీగా రాలేదు ప్రియులారా. ఒక్క రాత్రంతా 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 పెనుగులాట ప్రార్థన, పెనుగులాడెను. అంతక పూర్వము యాకోబు చాలా ధనం కలిగిన వాడు, చాలా ఆస్తిపరుడు. అలాగే ఇద్దరు భార్యలు, ఇద్దరు దాసీలు, సంతానం. అలాగే యబ్బోకు రేవు దాటిన అనుభవం, ఇవన్నీ కూడా వదిలిపెట్టేశాడు. ఒంటరిగా మిగిలిపోయాడు, ఒంటరిగా మిగిలిపోయాడు. దేవుని ఆశీర్వాదం పొందాలంటే ప్రియులారా, దేవుని ఆశీర్వాదం పొందాలంటే నువ్వు ఒంటరిగా మిగిలిపోవాలి, అన్నీ వదిలిపెట్టేయాలి. లోక సంబంధంగా నీకున్న గిరులు, దరులు, బరులు, ఏమండి, నీ గొప్పతనాలు, నీ ధనము, నీ అహము, నీ ప్రేమ, నీ బాంధవ్యాలు, నీ కుటుంబము, ఇవన్నీ కూడా ప్రభువు దగ్గర ఆశీర్వాదం పొందడానికి ఇవన్నీ వదిలేయాలి. ఇదేం చిన్న ఆశీర్వాదం కాదు. తన జీవితం మారిపోయింది, తన పేరు మార్చుకున్నాడు అక్కడ. యాకోబు అంటే మోసగాడు, మోసగాడైన అతను ఆశీర్వదించబడిన వాడుగా మారాడంటే అది ఎంత కష్టమండి, ఎంత తెగింపు, ఎంత పెనుగులాట. నీవు నన్ను దీవించు వరకు నేను నిన్ను విడువను. తెల్లవారుతుంది, పోనీవయ్యా, పోనీయను. అసలు నువ్వు ఎవడివి? నా పేరు యాకోబు. దేవుడు అడుగుతున్నాడు, నీ పేరేమిటో చెప్పు. చాలామంది దేవుడి దగ్గర మనం మన హృదయాన్ని క్రోమరించం, మనం ఎవరువో చెప్పుకోము. అరే బాబు నువ్వు ఎవడో చెప్పనంటే పై విషయాలు చాలా ఉంటాయి, అసలు విషయం చెప్పం. నువ్వు చెప్పినా చెప్పకపోయినా దేవుడికి తెలుసు కదా. ఈ దాచిపెట్టడానికి కుదరదు. లోక సంబంధంగా లోకములందరిని మోసం చేయొచ్చావు కానీ దేవుణ్ణి మోసం చేయలేవు కదా. ఏమండి, దేవుణ్ణి మోసం చేయలేవు కదా. చాలామంది ఇప్పుడు దేవుణ్ణి కూడా మోసం చేస్తున్నారు అనుకుంటున్నారు వాళ్ళు, కానీ వాళ్ళే మోసపోతూ ఉన్నారు. నీ పేరేమిటి? నా పేరు యాకోబు. ఒప్పుకుంటున్నాడండి, అయ్యా నేను మోసగాడిని. ప్రభు దగ్గర ముందు లోక సంబంధంగా వదలాల్సి ఉన్నాయి మొత్తం వదిలేయాల. శారీరకంగా కంటికి కనబడేవన్నీ వదిలేసావు. ఇంకా ఆంతరింగికంగా చాలా ఉన్నాయి, అవన్నీ దేవుని సన్నిధిలో వదిలేయాల. నీళ్లు కుమ్మరించినట్లుగా నీ హృదయాన్ని కుమ్మరించుకోవాలి. ప్రార్థన అంటే ఆషామాషిగా ప్రభు దగ్గర ఆశీర్వాదాలు నువ్వు పొందలేవు. ప్రభు దగ్గర నీ సంకల్పం గట్టిగా ఉండాలి, నీ నిశ్చయత గట్టిగా ఉండాలి, నీ విశ్వాసం గట్టిగా ఉండాలి. నువ్వు లోక సంబంధమైన అన్నీ కూడా వదిలేయాలి. అప్పుడు నువ్వేంటో దేవునికి చెప్పు. నీలో ఏముందో వదిలేసేయి. నాలో ఏమీ లేదన్నవాడు లోకంలో ఎవడూ లేడు. ఏమీ లేకపోతే నువ్వు ఏమీ లేకుండా ఏమి ఉండదు. అనేక రకాలైన శరీర కార్యాలు చూపుల ద్వారా, తలంపుల ద్వారా, మాటల ద్వారా, నడకల ద్వారా మనం పాపం చేస్తూనే ఉంటాం. దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూనే ఉంటాం. ఇటంటిని ఆ దేవదేవుని దగ్గర ఒప్పుకోవాలి, వదిలిపెట్టాలి. మరలా మరలా ప్రభువును దుఃఖపెడుతూ ఉండకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, పెనుగులాట ప్రార్థన, పెనుగులాడి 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 తొడగూడు సడిలిపోయింది, అయినా వదల్లే. ప్రాణం పోతుంది అన్నా కూడా వదల్లే. నీవు నన్ను దీవించు వరకు నేను నిన్ను విడువను. అలాంటి ప్రార్థనా జీవితం ప్రతి విశ్వాసికి ఈ దినాల్లో అవసరం. ఎందుకు ఇంకా నువ్వు దీవెనలు పొందలేకపోతూ ఉన్నావు? ఎందుకు ఇంకా ఇక్కడ ఆత్మీయ దీవెనలు, లోక సంబంధంగా ఆశీర్వాదాలన్నీ కూడా యాకోబుకు ఉన్నాయి. ఇంకా యాకోబుకు కావాల్సింది ఏం లేదు. పరలోక దీవెనలు కావాలా? లోక సంబంధమైన ఆశీర్వాదాలన్నీ ఉన్నాయి, వాటన్నిటిని వదిలేసి వచ్చాడు. నాకు అవన్నీ ఏం అవసరం లేదయ్యా, నేను ఒంటరిగా వెళ్ళాను పద్దనరాముకు, అక్కడి నుండి ఇదిగో మహాసేనగా నేను వస్తూ ఉన్నాను. ఆ విధంగా నన్ను ఆశీర్వదించావు. కానీ లోక సంబంధమైన ఆశీర్వాదాలన్నీ నాకున్నాయి, నీకు స్తోత్రాలు, నువ్వు ఇచ్చావు. ఒక కర్ర పట్టుకొని వెళ్ళాను ఆ యోర్దాను నది దాటి. ఇదిగో ఈ యబ్బోకు రేవు దాటేటప్పుడు ఒక మహాసైన్యముగా మహానయముగా నేను దాటి వస్తూ ఉన్నాను. అయితే అవన్నీ నాకు కాదు, నాకు ఆత్మీయ దీవెనలు కావాలి, పరలోక దీవెనలు కావాలి. దీవెన వేరు, ఆశీర్వాదం వేరు. చెప్పాం కదా చాలాసార్లు. ఆశీర్వాదం అంటే లోక సంబంధమైనవి, దీవెన అంటే పరసంబంధమైనది. కాబట్టి ఆ పరసంబంధమైన దీవెన కోసం పెనుగులాడుతూ ఉన్నాడు. అరే బాబు, నిన్ను నేను ఆశీర్వదిస్తూ ఉన్నాను, నీ పేరు ఇక యాకోబు కాదు, ఇజ్రాయేలు, ఇజ్రాయేలు, ఇజ్రాయేలు. హల్లెలూయా. పొందాడు కదా దేవుని దగ్గర. కాబట్టి ప్రియులారా, లోక సంబంధంగా ప్రభు దగ్గర నువ్వు ఆశీర్వాదాలు పొంది ఉండవచ్చు, నేను కాదనడం లేదు. పర సంబంధమైన దీవెనలు పొందడానికి పెనుగులాట ప్రార్థన అవసరము. ఒక నిశ్చేత, ఒక నిరీక్షణ, ఒక పట్టుదల, ఒక విశ్వాసము, ఒక కన్నీటి ప్రార్థన, ఒక విరిగి నలిగిన ప్రార్థన. దేవుని దగ్గర ఆ పర సంబంధమైన దీవెనలు పొందే వరకు ప్రార్థించాలి, ప్రార్థించాలి. అలాంటి ప్రార్థనల అనుభవంలోనికి మనమందరము ప్రవేశించుదుముగాక, పరలోకపు దీవెనలు పొందుదుముగాక. రేపటి దినం మరలా కంటిన్యూ చేసుకుందాం ప్రియులారా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. మహోన్నతుడా స్తోత్రం. పర సంబంధమైన దీవెనలు ఈ వాక్యం వింటూ ఉన్న బిడ్డలందరికీ దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడునుగాక. Hallelujah, hallelujah. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, స్తోత్రం.